రాజమౌళి మేకింగ్ లో సూపర్ స్టార్ మహేష్ బాబు చేయబోయే సినిమా ఫ్లేవర్ జోనర్ తేలిపోయింది. హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ కి ఇండియన్ వర్షనే మహేష్ మూవీ అని ఎప్పటి నుంచో గుసగుసలొస్తున్నాయి. అదే ఇప్పుడు నిజమయ్యేలా ఉంది. జక్కన్న డ్రీమ్ మూవీ అయిన ఆ సినిమానే ప్రేరణగా అడవిలో అద్భుతాలకు ఫిలిం టీం రెడీ అవుతోందట.
ట్రిపుల్ ఆర్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. త్వరలో ఒకటో రెండో ఆస్కార్ అవార్డులు కూడా గెలుచుకునే ఛాన్స్ ఉందనే మాట వినిపిస్తుంది. ఇలాంటి టైంలో బాంబు పేల్చాడు రాజమౌళి. సూపర్ స్టార్ మహేష్ బాబుని మరోసారి అంతా కౌబాయ్ రూపంలో చూసే ఛాన్స్ ఉందట. టక్కరి దొంగ ఫ్లేవర్తో రాజమౌళి ఏదో భారీ ప్రయత్నమే చేయబోతున్నాడట. జక్కన్న డ్రీమ్ ప్రాజెక్ట్స్ లో హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ ఒకటి. ఆ మూవీ ప్రేరణతో ఇప్పుడు భారీ సాహసానికి సిద్ధమయ్యాడు. ఇండియానా జోన్స్ లో నిధులు, అద్భుతాలు వెతికే ప్రొఫెసర్ని పోలిన పాత్రలు మహేష్ బాబు కనిపించబోతున్నాడట. ఆఫ్రికా అడవుల్లో అద్భుతాల వేటకి రెడీ అవుతున్నాడట. ఇండియానా జోన్స్ లాంటి సినిమా తీయాలనేది జక్కన్న డ్రీమ్. అదే ఇప్పుడు సాధ్యం కాబోతోంది. పదిహేడవ శతాబ్దంలో అమెరికాలో సెటిల్ అయిన ఓ ఇండియన్ కుర్రాడు కౌబాయ్గా ఉంటే ఎలా ఉంటుంది, తను ఆఫ్రికా అడవుల్లో అద్భుతాన్ని కాపాడే సాహసం చేస్తే ఎలా ఉంటుంది అనే పాయింట్తో ఆల్మోస్ట్ కథని కూడా సిద్ధం చేశాడట విజయేంద్ర ప్రసాద్.